హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో అయితే Sunday special paneer curry and paneer biryani. ముందైతే పన్నీర్ ముక్కల్ని క్యూబ్స్గా కట్ చేసేసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే కొంచెం ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని అయితే మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. టూ టేబుల్ స్పూన్ ఆయిల్స్ వేసుకో ఆయిల్ వేసుకొని ఇప్పుడు దీన్ని అయితే ఇలాగైతే మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా వచ్చేంత వరకు మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. బాగా అవన్నీ ముక్కలకు పట్టేలా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో అయితే కొంచెం ఒక two tablespoons oil add చేసుకొని ఇప్పుడు దీంట్లోకి అయితే ఇందాక మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్ ఒక ఫైవ్ మినిట్స్.
ముందు అన్నం అన్నం పెట్టి తర్వాత కూర.
పన్నీర్ ముక్కలు ఇలా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత తీసేసి పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు అదే నూనెలో కొంచెం ఉల్లిపాయలు, అలాగే కొంచెం టొమాటోస్ కూడా కొంచెం టొమాటోస్ అలాగే రెండు పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే మనం pumpkin seeds, watermelon seeds అవన్నీ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. జీడిపప్పు, కొంచెం యాలక్కాయలు, లవంగాలు, జీలకర్ర యాడ్ చేసుకొని దీన్ని అయితే మిక్సీ పట్టేసుకోండి ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేసుకొని మిక్సీ ఇలా పేస్ట్ లాగా చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం బిర్యానీ ఆకు, అలాగే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి బాగా ఫ్రై అయ్యేదాకా ఉంచుకోండి. ఇప్పుడు దీంట్లోకి అయితే ఇందాక మనం చేసుకున్న పేస్ట్ని అయితే యాడ్ చేసేయండి. ఆ పేస్ట్ని అయితే కొంచెం ఫ్రై అవనిచ్చి తర్వాత దీంట్లో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పౌడర్ని అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇప్పుడు దీంట్లోకి అయితే ఆయిల్ తేలేదాకా పైకి రానిచ్చేసి కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు ఉంచుకొని ఇప్పుడు దీంట్లోకి అయితే పెరుగును కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ పెరుగు యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ కొంచెం వాటర్ పోసి ఒక టూ మినిట్స్ అలా ఉడికించండి. ఇలా ఉన్న తర్వాత దీంట్లోకి అయితే ఇందాక మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలను అయితే యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. పన్నీర్ కూర రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇప్పుడు మనము పన్నీర్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకోండి ఫ్రెండ్స్. అలాగే దీంట్లో రెండు బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, జీలకర్ర కూడా యాడ్ చేసుకొని అవన్నీ బాగా ఫ్రై అయ్యేదాకా ఉంచుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం కొన్ని జీడిపప్పులు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాము. తర్వాత దీంట్లోకి ఒక కప్పు ఆనియన్స్ అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. బాగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి అయితే ఒక కప్పు టమాటోస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇది తొందరగా ఫ్రై అవ్వడానికి దీంట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు అనేవి తొందరగా ఉడుకుతాయి అన్నమాట, అదే ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. అలాగే ఇప్పుడు దీంట్లో కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు దీంట్లోకి పసుపు, కారం, కొంచెం ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్ కొంచెం. ఇప్పుడు దీంట్లోకి అయితే ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను అయితే యాడ్ చేసుకుందాము. దీంట్లో కొంచెం టేస్టింగ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. కొన్ని వాటర్ పోసుకొని ఇలా గ్రేవీలాగా వచ్చేంత వరకు అయితే చేయండి. దాంట్లో నేనైతే కొబ్బరి పేస్ట్ వేసాను, అందుకే నాకు అలా గ్రేవీలాగా వచ్చింది. ఇలా ఆయిల్ పైకి వచ్చేదాకా ఉంచేసి దీంట్లోకి అయితే ఇప్పుడు పెరుగు కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. బియ్యాన్ని అయితే ఆల్రెడీ కడిగేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బియ్యాన్ని అయితే దీంట్లోకి అయితే యాడ్ చేసేసి దీంట్లోకి వాటర్ సరిపడినంత ఎసురు అయితే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
అలా చేసుకోండి ఫ్రెండ్స్. ఒక టూ విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోండి. అప్పుడు వేడి వేడిగా పన్నీర్ బిర్యానీ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈరోజు మా ఇంట్లో Sunday special paneer biryani and paneer curry. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.